హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తానండి. అరిసెలు చేసుకోవటం ఇంత ఈజీనా అనేటట్టు ఈజీగా నేను అరిసెల్ని ప్రిపేర్ చేసేస్తాను. మీరు కూడా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను ఇక్కడ ఐదు గ్లాసుల వరకు రేషన్ బియ్యాన్ని నైట్ నానబెట్టుకొని మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ఈ బియ్యాన్ని చక్కగా కాసేపు ఆరబెట్టుకొని పిండాడించుకున్నానండి. ఇలా పిండాడించుకున్న ఈ బియ్యం పిండిని జల్లించుకొని ఈ పిండి అనేది ఆరిపోకుండా చక్కగా ఇలా ప్రెస్ చేసి గట్టిగా వత్తి పెట్టుకోవాలి. పిండి ఆరిపోతే మనకి అరిసెలు అనేవి చక్కగా రావండి. దీన్ని పక్కనుంచుకొని ఈ అరిసెలకి బెల్లాన్ని, అరిసెల బెల్లం అని అడిగితే ఏ షాప్లో అయినా ఇస్తారు. పాకం బెల్లం తీసుకొని ఇలా తురుముకోవాలి. నేను తీసుకున్న బెల్లం తొమ్మిది వందల గ్రాములు ఉందండి. ఏడు వందల యాభై గ్రాములే మనకి కేజీ అరిసెల పిండికి కావాలి. దాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం టీ తాగే టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వాటర్ని పోసుకుందామండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, ఎందుకంటే మనకి పాకం వచ్చేదానికి టైం ఎక్కువ పడుతుంది. దీన్ని స్టవ్ మీద పెట్టి కరిగించేసుకుందాము. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ కరిగించుకొని ఈ బెల్లం పాకాన్ని ఒక స్టైనర్తో వేరొక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న ఈ బెల్లం వాటర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. మెయిన్ అరిసెలకి ఇలా పాకం వస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా నురుగొచ్చి పొంగుతున్నప్పుడు ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని బెల్లం పాకం వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేద్దాము. బెల్లం పాకం కరిగిపోతుందండి నీళ్ళల్లో. ఇలా వస్తే మనకి పాకం అనేది పనికిరాదు. ఇంకాసేపు మరిగించుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకుందాము. ఇక్కడ చూపించిన విధంగా చేసుకోండి. ఇప్పుడైతే పాకం అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆడించుకున్న పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మనము ఎప్పుడైనా అరిసెలకి పిండి అనేది ఎగస్ట్రానే ఉంచుకోవాలండి. అందుకనే నేను ఐదు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. మనకైతే కేజీ బియ్యమే సరిపోతాయి. ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు, పిండి అనేది తక్కువ అవ్వచ్చండి. ఇలా కొంచెం కొంచెం పిండి పోసుకుంటూ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. పిండి అనేది ఎక్కువ వేసుకుంటే మనకి అరిసెలు అనేవి అంతగా బాగుండవండి. ఈ పిండిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాము. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. కలిపేసుకొని ఈ గంటికి ఉన్నది మొత్తం తీసేసి క్లీన్ చేసేసుకుందాము. ఇప్పుడు మూత ఉంచి ఈలోపు నేను ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ అరిసెల పిండిలో తెల్ల నువ్వుల్ని వేసుకోవాలి. తెల్ల నువ్వులు అనేవి మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, వేసుకోకుండా ఏం పర్వాలేదు. అయితే వేసుకుంటే అరిసెలు అనేవి చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఆయిల్ ప్యాకెట్ మీద ఇలా రౌండ్గా బాల్ చేసి పిండిని పెట్టుకొని అరిసెల షేప్లో ఒత్తుకోవాలి. మరీ మందంగా కాదు, మరీ పల్చగా కాదండి, సమానంగా ఒత్తుకోవాలి. ఈలోపు ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అని కొంచెం పిండి వేసి చూద్దాము. ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న అరిసెని వేసేసుకొని, అరిసె అనేది ఎప్పుడైనా పొంగితే మనకి అరిసె అనేది మంచిగా వచ్చినట్టండి. ఒకవైపు కాలాక రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇలా అరిసెలు వత్తే చెక్క మీద వేసుకొని ఈ ఆయిల్ మొత్తం ఇలాగా వత్తేసుకోవాలి. ఇలా వత్తుకుంటే మనకి ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం పోయి అరిసె అనేది చాలా బాగుంటుంది. ఇలా వత్తుకున్న అరిసెను ఒక బౌల్లో వేసుకుందాము. మళ్ళీ ఇంకొక అరిసెను వేసి చూపిస్తాను చూడండి. నేనైతే ఒక్కటే చేస్తున్నానండి, అందుకని చిన్న బాండ్లు పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. మీరు పెద్ద బాండలు వేసుకుంటే మీరు ఎక్కువ ఎక్కువ అరిసెలు వేసుకొని కాల్చుకోవచ్చు. నేను ఒక్కొక్కటి వేసి మీకు చూపిస్తున్నాను చూడండి. దీన్ని కూడా ఒకవైపు కాలాక రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని అలాగే అరిసెల చెక్క మీద వేసుకొని ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకుంటేనే మనం ఈ అరిసెలు అనేవి చక్కగా షేప్ వస్తాయి. మనకి ఎంతో రుచికరమైన సంక్రాంతి స్పెషల్ అరిసెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీకు ఈ అరిసెలు ఎలా వచ్చాయో చూపిస్తానండి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వించి చూపిస్తాను చూడండి. ఎంతో బాగా వచ్చాయి కదా, నాకైతే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ సంక్రాంతికి ఇలా అరిసెలు ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.